Super star Mahesh Babu ఆయన కెరీర్లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో పాటు అనేక ప్రయోగాత్మక సినిమాలు కూడా చేసి మెప్పించారు. ఒక కమర్షియల్ హీరో అయి ఉండి ఆయన చేసినన్ని ప్రయోగాలు మరెవరూ చేయలేదు అని యంగ్ టైగర్ ఎన్టీఆర్ భరత్ అనే నేను సినిమా ఈవెంట్లో అన్నారు. అవును, మహేష్ బాబు కెరీర్లో నాని, టక్కరి దొంగ లాంటి సినిమాలు ప్రేక్షకులకు ఎప్పటికీ గుర్తుండిపోయే మూవీస్ అనే చెప్పాలి. ఇక టక్కరి దొంగ విషయానికొస్తే సీనియర్ హీరోలందరూ చేసిన తర్వాత కౌబాయ్ సినిమాలు ఇంకెవరూ టచ్ చేయరు అని అనుకునే టైంలో Mahesh Babu Takkari Donga సినిమా చేసి అందరినీ షాక్కు గురి చేశారు. ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా మహేష్ తన నటనతో ఆకట్టుకున్నాడు. ఇక ఈ సినిమాకు జయంత్ పరాంజీ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీస్ మహేష్తో రొమాన్స్ చేశారు. ఈ సినిమాలో నటించిన ఇద్దరు భామలు గుర్తున్నారా? వారిలో ఒకరు ఫేమస్ యాక్ట్రెస్ బిపాసా బసు. బాలీవుడ్లో చాలా సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించారు. మరో హీరోయిన్ గుర్తుందా? సినిమాలో ఆమె మెయిన్ హీరోయిన్. ఆ బ్యూటీ పేరు లీసా రాయ్. టక్కరి దొంగ సినిమా తర్వాత ఈ బ్యూటీ మరో తెలుగు సినిమాలో కనిపించలేదు. కాగా ఈ అమ్మడు ఇప్పుడు ఎలా ఉంది అంటూ సోషల్ మీడియాలో గాలిస్తున్నారు నెటిజన్స్. లీసా రాయ్ పెళ్లి చేసుకుని విదేశాల్లో సెటిల్ అయింది. అయినా కూడా సోషల్ మీడియా ద్వారా అభిమానులను ఆకట్టుకుంటూ ఉంటుంది. రెగ్యులర్ గా తన ఫ్యామిలీ ఫోటోలను పంచుకుంటూ ఉంటుంది. ఈ క్రమంలో ఈ ముద్దుగుమ్మకు సంబంధించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ అమ్మడి లేటెస్ట్ ఫొటోస్ చూసి అభిమానులు షాక్ అవుతున్నారు. మహేష్ హీరోయిన్ ఎంతలా మారిపోయింది అంటూ ఆశ్చర్యపోతున్నారు.